మా పేరు యాక్ పాషా, మాది జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తమ్మడిపల్లి గ్రామం. గత 2 సంవత్సరాల నుంచి మేము స్వస్తిక్ తేజ వేస్తూనే ఉన్నాము. అయితే దీంట్లో ఉపదానం ఏంటంటే మాకు దగ్గర దగ్గర కనుపులతోని కొంచెం చిక్కటి క్రాప్ పడి వస్తుంది, మాకు బాగా దిగుబడి వస్తుంది. అదే రకంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బ్లాక్ ట్రిప్స్ కానీ నల్లిని కానీ అవి తట్టుకొని అన్ని తోటలు పోయినప్పటికీ కూడా ఈ స్వస్తి తేజ మాత్రం నిలబడి ఉంది. ఇక దిగుబడి విషయానికి వస్తే మాత్రం తప్పకుండా 50 క్వింటల్ పక్కా అవుద్ది. కాయ తూకానికి వచ్చేసి మాత్రం ఇప్పటికి 4 కోతలు కోసాము. తప్పకుండా అందరూ వేసుకోదగ్గ విత్తనం. మొలక శాతం కూడా బాగుందండి, మొలక శాతం చాలా బాగుంది. వేరు వ్యవస్థ కూడా బాగుంది. వేరు వ్యవస్థ బాగుండడం వల్ల విల్టు కూడా అట్లాంటి సమస్య కూడా ఏం రాలేదు. కాండంకులు కానీ వేరుకులు కానీ అన్ని తట్టుకొని నిలబడింది. సైడ్ బ్రాంచెస్ చాలా కొమ్మలు వచ్చేసినాయి. ఒక మొక్క వచ్చేసి దృఢంగా 4-5 మొక్కలు లాగా పెట్టిన బాగా వచ్చేసింది. కలర్ కూడా బాగుంది, సైజు కూడా బాగుంది, కాటాలు కూడా బాగా వస్తుంది. ప్రతి కోతలో కూడా 10 క్వింటాలు వచ్చేసింది సార్. ఇప్పుడు మనం ఆల్రెడీ 4 కోతలు కోసాము, ఇంకో కోత కూడా ఇప్పుడు కోస్తున్నాం సార్. ప్రతి కోతకు 10 క్వింటాలు చొప్పున ఎకరానికి 50 క్వింటాలు దిగుబడి పక్కా వస్తుంది. స్వస్తిక్ తేజ ఎకరం వేసాను సార్. ఎకరంలో మనం 5 కటింగ్లకు 5 పదులు 50 క్వింటాలు తప్పకుండా పోతుంది. చాలా ఎక్కువ ఉన్నా తట్టుకుంటుంది, వర్షాలు లేకపోయినా కూడా తట్టుకుంటుంది. ఫస్ట్ కోత నుంచి వెళ్ళి ఐదో కోత వరకు కూడా బాగుంది, సైజు బాగుంది, చూసుకోండి. అంతా ఒకే సైజు ఉంది. మార్కెట్లో కూడా సేమ్ రేటు, జెండా పాట పడుతుంది. అంటే మనం మెడిసిన్ వాడతాం కదా సార్. ఇప్పుడు కొన్ని విత్తనాలు వచ్చేసిందంటే మెడిసిన్ వాడగానే రెస్పాండ్ ఇవ్వవు. అంటే నల్లికి కానీ బ్లాక్ త్రిప్స్ వచ్చినప్పటికీ రెస్పాండ్ ఇవ్వవు. కానీ మన స్వస్తిక్ తేజ కాడికి వచ్చేసి మాత్రం ఎమ్మటే వెంటనే రెస్పాండ్ ఇస్తుంది. రెస్పాండ్ ఇచ్చే దానికి చేంజ్ అవుతుంది సార్. మొక్క అబ్జర్వేషన్ రికవర్ చేసుకుంటుంది. మనం 2-3 డేస్ కొట్టేసరికి కథం రెస్పాండ్ అవుతుంది. వేరే రకాలకు దీనికి ఏంటంటే సార్ దగ్గర దగ్గర కనుపులు ఫస్ట్ ఇది బుట్ట కట్టుకొని రావడము, ఒక్కొక్క కనుపులో 4-5 కాయలు ఉండడము, ప్లస్ గింజ శాతం ఎక్కువ ఉంది, కాటాలు రావడము. వేరే దానికి దీనికి వ్యత్యాసం ఏంటంటే మొక్క ఫస్ట్ నుంచి వెళ్ళే దృఢంగా రావడము, పక్క కొమ్మలు తానే దృఢంగా రావడము, ప్లస్ కాయ సైజు కూడా ఫస్ట్ కోత నుంచి వెళ్ళి లాస్ట్ కోత వరకు కూడా ఒకే సైజు ఉండడము, గింజలు కూడా అధిక మొత్తంలో ఉండి కాటాలు రావడం. ప్రతి కాయలో 100 చిల్లర గింజలు ఉంటున్నాయి. 100 గింజలు ఉండడం వల్ల కాటా కూడా బాగా వస్తుంది. పక్క రకాలు ఇంత రావు సార్. ఇంకా దిగుబడి విషయానికి వచ్చే కొంచెం కాటా రావు, సైజు 2-3 కోత అయ్యేసరికి బార తగ్గిద్ది, మందులు కొడితే కొంచెం రెస్పాండ్ ఇవ్వవు మొక్క. నల్లి వచ్చి పక్క తోటలు అన్ని పోయినాయి, నల్లి వచ్చి పక్క తోటలు అన్ని పోయినా కూడా నల్లి తట్టుకుంటుంది. స్టార్టింగ్లో మనం కొంచెం మెడిసిన్ చూసి వాడుకుంటే వైరస్ కూడా తట్టుకుంటుంది 100%. అట్లే వేరుగుళ్ళు కానీ విల్ట్ కానీ అట్లాంటి సమస్య ఏం లేదు. కొమ్మకులుడు కూడా లేదు సార్ ఒకటి. ఇంకా తాలుగా విషయానికి వస్తే అది ఇంకా 0%. కంపెనీ కాల్స్ వస్తున్నాయి, మాకు ఏం మెడిసిన్ వాడాలి, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ప్రతి 10 రోజులకు ఒకసారి కాల్ చేస్తున్నారు. మీరు ఈ మెడిసిన్ వాడాలని చెప్పేసి మాకు చెప్తున్నారు, మేము వాడుతున్నాం సార్. స్వస్తి తేజ మనకు ఫస్ట్ వచ్చేసి 22 అమ్మాం సార్. 23 మార్కెట్ జెండా ప్రైస్ ఉంటే 22 అమ్మాము క్వింటా. సెకండ్ వచ్చేసి 21.5 అమ్మాము, 22 ఉంటాయి. ప్లస్ థర్డ్ వచ్చేసి 20 అమ్మాము, 20,500 ఉంటాయి. అంతే, 500 డిఫరెన్స్ తోని స్వస్తి తేజ పడుతుంది సార్. 3 సార్లు అట్లే. కాయ కలర్ కానీ రంగు కానీ బాగుంది సార్. ఫాస్ట్ ఉన్నాడు సార్. ఇతర రకాల కంటే ఈ రకానికి కొనే అతను ఫాస్ట్ ఉన్నాడు. స్వస్తి తేజ ఒక ఎకరం వేసాను, 50 క్వింటాలు తప్పకుండా వచ్చింది. మనం ఆల్రెడీ ఇప్పుడు 40 క్వింటాలు కోసాము, ఇంకా ఇప్పుడు 10 క్వింటాలు ఇప్పుడు కోస్తూనే ఉన్నాం సార్. 2 సంవత్సరాల నుంచి వేస్తున్నాం సార్. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మళ్ళీ బుక్ చేస్తున్నాం, మూడో సంవత్సరం కూడా బుక్ చేసుకున్నాను. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవచ్చు సార్.
Swastik Teja.